నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి ఆగస్టు ఇరవై తొమ్మిది రోజున వీరికి ఏం జరగబోతుంది, గ్రహాల కదలికలు వీరికి ఎలా ఉంటాయి, అనుకూలంగా ఉంటాయా లేదా అనుకూలంగా మార్చుకోవడానికి ఎలాంటి పరిష్కారాలు చేయాలి, పూర్తి అంశాలు తెలుసుకుందాం. సింహరాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. వీరికి విశ్వాసం, నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వారు ఎల్లప్పుడూ గొప్పగా ఉండాలని, అందరిలో గొప్పగా కనిపించాలని అనుకుంటారు. సింహం అడవికి ఎలా రాజుగా ఉంటుందో వీరు కూడా అందరిలో రాజుగా బ్రతకాలని అనుకుంటారు. అందరిలో ప్రత్యేకంగా ఉండాలని అనుకుంటారు. అలాగే వినాయక చవితి నుండి వీరికి గ్రహాలు అనుకూలంగా ఉండడం వల్ల ప్రత్యేక బలాన్ని ఇస్తుంది. వీరికి ఇంతవరకు ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయి జీవితం సాఫీగా సాగిపోతుంది. సింహరాశి వారు వీరి జీవితంలో కొత్త మార్గాలు ఎంచుకుంటారు. అలాగే కొత్త ఆలోచనలు చేసుకుంటారు. ఇంతవరకు ఉన్న సమస్యలన్నీ పక్కన పెట్టి మీరు ధైర్యంగా ముందుకు సాగుతారు. ఈ రాశి వారికి వినాయక చవితి అయిన తర్వాత ఆగస్టు ఇరవై తొమ్మిది రోజున కొత్త ఉత్సాహం, ఉల్లాసం పెరుగుతుంది. వ్యాపారంలో కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. అలాగే కొత్త మార్గాలు దొరుకుతాయి. గురుడు, కుజుడు వీరిద్దరి కలయిక వల్ల వ్యాపారంలో కొత్త ఒప్పందాలు, మార్గాలు తెరుచుకుంటాయి. ఆర్థికంగా ఈ రోజు నుండి మీకు ఆదాయం పెరుగుతుంది. అలాగే వ్యాపారస్తులు పెట్టుబడి పెట్టాలనుకునేవారు ఈ సమయం మీకు సానుకూలంగా ఉంటుంది కాబట్టి పెట్టుబడులు పెట్టవచ్చు. కానీ పెద్ద పెట్టుబడులకు మీరు ఇప్పుడు మాత్రం జోలికి వెళ్ళకండి. చిన్న వాటితోనే మొదలుపెట్టి పెద్ద పెట్టుబడులకు వెళ్ళవచ్చు. కాబట్టి పెట్టుబడి పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి పెట్టండి. అలాగే మీ వ్యాపార భాగస్వామ్యం మీకు అనుకూలంగా అలాగే నమ్మకస్తుడు దొరుకుతారు. వారి వల్ల మీకు అధిక లాభాలు కూడా వస్తాయి. కొత్త పరిచయాలు మీ వ్యాపారాన్ని విస్తరించబోతుంది. ఆర్థిక సమస్యలు త్వరగానే తీరిపోతాయి. ఈరోజు సింహరాశి వారికి ప్రేమ వ్యవహారంలో ఎటువంటి సమస్యలు ఉండవు. మీరు ఉద్యోగంలో రోజంతా బిజీగా ఉంటారు. ఇక డబ్బు విషయంలో జాగ్రత్తగా వ్యవహరించండి. ఇక ఈరోజు మీ చుట్టుప్రక్కల ఉన్నవారు సహాయం చేయడంతో మీరు సంతోషంగా ఉంటారు. అలాగే మీరు ఈరోజు రాత్రిలోపు ఆర్థిక లాభాలను పొందగలరు. ఎందుకంటే మీరు ఇచ్చిన అప్పు మీకు తిరిగి వస్తుంది. మీ రోజువారీ యాంత్రిక జీవనాన్ని అడ్డుకట్ట వేస్తే మీ స్నేహితులతో బయటకు వెళ్ళండి. అలాగే జీవితం కంటే మిమ్మల్నే ఎక్కువ ప్రేమించే వ్యక్తిని కలుస్తారు. అలాగే వ్యాపారవేత్తలకు వారికి అకస్మాత్తుగా అనుకోని లాభాలు కలగడం అనుకూలమైనదిగా ఉండడం వలన వీరికి ఈరోజు మంచి రోజు కాగలదు. ఇక సింహరాశి వారి ప్రేమ గురించి తెలుసుకోవాలనుకుంటే ఈరోజు మీ ప్రేమ బంధాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళండి. మూడో వ్యక్తి జోక్యం వారితో వాదనాలకి దూరంగా ఉండండి. మీ నిర్ణయాలకు కట్టుబడి ఉండండి. మీ భాగస్వామిపై బలవంతంగా మీ అభిప్రాయాలను రుద్దవద్దు.
ఈరోజు కలిసి డిన్నర్ చేయడానికి ప్లాన్ చేసుకోండి. దానివల్ల మీ భార్య మీతో ఆనందంగా ఉంటుంది. లేదా వినాయకుడి విగ్రహాన్ని దగ్గరికి తీసుకెళ్లి పూజ చేయించుకోండి. ఇలా చేయడం వల్ల మీ భాగస్వామి మీతో ఆనందంగా ఉంటుంది. ఎలాంటి విఘ్నమాలు ఉన్నా తొలగిపోయి సంతోషంగా ఉంటారు. కెరీర్ విషయానికి వస్తే సింహరాశి వారు ఈరోజు తమ ఉద్యోగాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. టీం ప్రాజెక్టులోకి మీ పాత్ర కీలకంగా ఉంటుంది. ఈరోజు టీం మీటింగ్లో మీ అభిప్రాయాలను వ్యక్తపరచండి. ఇలా చేయడం వల్ల మీకు మంచి పేరు వస్తుంది. ఈరోజు కొన్ని పనులపై అదనపు శ్రద్ధ వహించాలి. ఇలా చేయడం వల్ల ముందు రోజులు మీకు ఆనందంగా ఉంటాయి. అలాగే ఉద్యోగస్తులకు కొత్త ఉద్యోగం దొరికే అవకాశం ఉంది. మీరు మీ భాగస్వామ్యం ఒప్పందం చేసుకోవాలంటే ఆగస్టు ఇరవై తొమ్మిది మధ్యాహ్నం సరి అయిన సమయం. ఇక సింహరాశి వారి ఆర్థికంగా ఈరోజు చాలా బాగుంటుంది. కానీ మీ ఖర్చులన్నీ నియంత్రించడం వల్ల ఈరోజు కీలక పాత్ర వహిస్తారు. అనవసర ఖర్చు తగ్గించండి. అలాగే దీని బదులుగా అవసరమైన వస్తువులను కొనుగోలు చేయండి. వినాయకుడి దగ్గర అన్నదానం కానీ వస్త్రదానం కానీ ఏదైనా ఒక దానం చేయండి. దానివల్ల మీపై ఉన్న అపనిందలు తొలగిపోతాయి. అలాగే పెట్టుబడులు పెట్టాలనుకుంటే రియల్ ఎస్టేట్లో పెట్టడానికి ఈరోజు మంచి సమయం. కుటుంబంలో చిన్న చిన్న ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఈరోజు ఆస్తి పంపకాల విషయంలో సోదరి సోదరులకు కలత చెందుతారు. ఈ సమస్యను సానుకూలంగా పరిష్కరించుకోండి. అందరూ కలిసి కూర్చొని సమస్యను పరిష్కరించుకోండి. కొంతమంది రకరకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. సమస్యలన్నీ తొలగిపోయి సంతోషంగా ఉండాలంటే ఆగస్టు ఇరవై తొమ్మిదిన పరిహారాలను పాటించడం చాలా మంచిది. ఎందుకంటే ఆగస్టు ఇరవై తొమ్మిది అంత విశేషం. ఈరోజు ఏం చేయాలి, ఎటువంటి పరిహారాలు చేయాలి? అలాగే ఆగస్టు ఇరవై తొమ్మిదిన షష్ఠి పైగా స్వాతి నక్షత్రం శుక్రవారం కనుక ఈరోజు కొన్ని పరిహారాలను పాటించడం వల్ల శుభ ఫలితాలు ఎదురవుతాయి. ఈ రాశి వారికి మరింత శుభ ఫలితాలు వస్తాయి. షష్ఠి స్వాతి నక్షత్రం శుక్రవారం కనుక ఈరోజు పూజ సాధన రోగ బాధలు తొలగిస్తుంది. అలాగే స్వాతి నక్షత్రం అధిపతి లక్ష్మీ నరసింహస్వామి. మరో ప్రత్యేకత ఏమిటంటే శుక్రవారం రావడం వల్ల శుక్రవారానికి అధిపతి లక్ష్మీదేవి. మరి ఇంత విశేషమైన రోజు ఏం చేయాలి? ఈ శక్తివంతమైన రోజున సమస్యలు తీరే సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రెండు పరిహారాలు చేయడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తొలగిపోయి జీవితం ఆనందంగా ఉంటుంది. సింహరాశి వారు లక్ష్మీ అష్టకాన్ని పదకొండు సార్లు చదవండి లేదా వినండి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కరావలంబ స్తోత్రంను ఒక్కసారి చదివితే విశేషమైన ఫలితాన్ని పొందవచ్చు. ఆర్థిక బాధలు తొలగిపోతాయి, సంతోషంగా ఉండవచ్చు. ఓకే, గోమాతకు పచ్చని గడ్డి ఆహారం పెట్టండి. అదేవిధంగా గోమాతను పూజించండి. ఈ రోజున లక్ష్మీదేవికి మల్లెపూల దండను సమర్పించండి, లేదా గులాబీ పూలను కూడా సమర్పించవచ్చు. గులాబీ పూలను సమర్పించడం వల్ల దాంపత్య జీవితంలో సుఖం ఉంటుంది. ప్రతికూల శక్తి తొలగిపోయి సానుకూల శక్తి ప్రవేశించాలంటే వినాయకునికి లక్ష్మీదేవికి కలిసి సాయంత్రం సమయంలో హారతినివ్వండి.
వినాయకునికి.
సింహరాశి విద్యార్థులకు వినాయక చవితి అయిన తర్వాత వీరికి సానుకూల సమయం ఉంటుంది. మంచి ఫలితాలను పొందుతారు. గురువు అనుగ్రహం వల్ల వీరికి శక్తివంతంగా తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అలాగే జ్ఞానం సంపాదిస్తారు. పాత అడ్డంకులు తొలగిపోతాయి. చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. కష్టపడి చదివితే మంచి పేరు పలుకుబడి వస్తుంది. అలాగే సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులను సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి వారి అధిపతి సూర్యుడు. వీరికి సూర్య అనుగ్రహం చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ప్రకాశవంతంగా ఉంటారు. అలాగే ప్రతి పతనం తర్వాత మరింత బలంతో, మరింత తేజస్సుతో ఉన్నత స్థాయికి వెళ్తారు. ఇక కుటుంబ విషయానికి వస్తే సింహరాశి వారు ఇంట్లో ఆనందంగా సమయం గడుపుతారు. వీరి దగ్గరికి ఈ రోజున ఎలాంటి సమస్య రాకుండా ఉంటుంది. ఈ రోజు ఎలాంటి సమస్యలు దరిదాపులోకి రావు. సానుకూల సమయం వచ్చింది.